ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ శుభాభివందనాలు. చాలా సంతోషం ఈరోజు మీ ముందుకు రావడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ మధ్యకాలంలో విపరీతంగా న్యూస్ ఫ్రెండ్ అవుతుంది, corona wave second wave run అవుతుందని. దీని గురించి వింటున్న వారు కూడా చాలా భయాందోళనకు గురవుతున్నారు, చాలా కలవరపడిపోతున్నారు. ఒక చిన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకొని కొన్ని విషయాలు మీతో నేను ముచ్చటించాలని ఆశ కలిగి ఉన్నాను. దయచేసి ఈ వీడియో లాస్ట్ దాకా ఎవరు పక్కకు నెట్టే మాకండి, పూర్తిగా చూడండి. ఒకసారి బైబిల్ గ్రంథంలో కీర్తనలు 89వ అధ్యాయము, కీర్తనలు 89వ అధ్యాయము 48వ వచన భాగం ఒకసారి చదువుకుందాం, తర్వాత దాని గురించి ధ్యానిద్దాం. మరణమును చూడక బతుకు నరుడెవడు? మరణమును చూడక బతుకు నరుడెవడు? పాతాళం యొక్క వశము కాకుండా తనను తాను తప్పించుకొనగలిగిన వాడెవడు? తనను తాను పాతాళము వశము చేరకుండా తప్పించుకొనగలిగిన వాడెవడు? మరణమును చూడక బతుకు నరుడెవడు? ఎక్కడుంది మాట? కీర్తనలు 89వ అధ్యాయము 48వ వచన భాగంలో మనం చూడగలుగుతాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము కరోనా వ్యాధిని చూసి ఎంతగానో భయాందోళనకు గురవుతున్నాం. న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా పలానా విజయవాడలో ఎంతమంది చనిపోయారు, గుంటూరులో ఎంతమంది కరోనా వ్యాధి వచ్చిందంట, పలానా ఢిల్లీలో ఆక్సిజన్ అందక ఎంతమంది చనిపోయారంట, అంతమంది చనిపోయారంటే విపరీతంగా ఫ్రెండ్ చేస్తున్నారు న్యూస్. ఆ న్యూస్ చూసి వాళ్ళు చనిపోయేదేమో కానీ ఇక్కడ మన గుండె మాత్రం లబ్డప్ లబ్డప్ అని కొట్టుకుని మనము కంగారు పడిపోతున్నాం. ఇప్పుడు చదువుకున్నాము కదా కీర్తన 89వ అధ్యాయంలో ఉన్న మాటలు. నువ్వు ఎప్పుడైనా ఒకరోజు చనిపోతావు, ఈ వ్యాధి కాబట్టి ఇంకొక వ్యాధి, ఓ కరోనా వ్యాధి వల్లే చనిపోతున్నారు ఈ లోకంలో. గుండెపోటు వచ్చి చనిపోవట్లేదా? లివర్స్ ప్రాబ్లమ్స్ వచ్చి చనిపోవట్లేదా? అరే ఈ కరోనా వ్యాధికి నువ్వు ఇంత తల్లడిల్లిపోతున్నావే, దీనికన్నా భయంకరమైన వ్యాధి ఒకటి ఉంది కదా. ఫస్ట్లో అంతకుముందు వీడియోలో ఒకటి చెప్పా, ఫస్ట్ టైం కరోనా వచ్చినప్పుడు గుర్తుందా మీకు? పాపమనే వ్యాధి. నరుడు పాపమనే వ్యాధులు చిక్కుకొని పాపం చేస్తూ విలవిల్లాడిపోతున్నాడు. ఈ పాపం అనేది నిన్న కాక మొన్న వచ్చిందా? ఇది 2 సంవత్సరాల క్రితం వచ్చింది. ఏది? కరోనా వ్యాధి. పాపం అనే వ్యాధి 2020 సంవత్సరాలు కదా, భూమి ఆరంభం నుంచి మొదలవుతుంది పాపం అనేది, అవునా కదా? అది మీకు తెలిసిందే కదా. ఈ పాపం అనే వ్యాధికి విరుగుడు కూడా ఎప్పుడో వచ్చేసింది. యేసు యొక్క రక్తం, ఆయన సిలువపై కార్చినటువంటి రక్తం ద్వారా విరుగుడు ఉంది. ఈ భయంకరమైనటువంటి పాపం అనే వ్యాధికి విరుగుడు తీసుకోకుండా నిన్న కాక మొన్న వచ్చినటువంటి వ్యాధి ఏదైతే కరోనా ఉంది దీనిని చూసి నువ్వు భయపడేది ఏంటి? అరే పాపం అనే వ్యాధి నీలో ఉంది, దీనికి విరుగుడు 2020 సంవత్సరం నుంచే ఉంది. నిన్న కాక మొన్న వచ్చిన కరోనా వ్యాధికి విరుగుడు కోసం తెగెతికేస్తున్నావు, తగారట పడిపోతున్నావు. ముందర నీలో అసలైన వ్యాధి ఒకటి ఉంది కదా, దీనికన్నా భయంకరమైన వ్యాధి పాపమైన వ్యాధి. కరోనా వ్యాధి కాకపోతే గుండెపోటు, ఆస్మా, ఏదో ఒక వ్యాధి వచ్చి పోయేది పోవడమే కదా. నీకు ఏ వ్యాధి రాకపోయింది రోడ్డు మీద బండి వేసుకుని వెళ్తూ ఉంటే ఏదో కారు వచ్చో బైక్ వచ్చో రారి వచ్చి గుద్ది అప్పుడైనా చనిపోతావుగా. మరణం అనేది ఎట్టు నుంచి వచ్చిందో తెలియదు కదా. కీర్తనకారుడు రాశాడు కదా, చెప్తున్నాడు కదా, మరణమును చూడక బతుకు నరుడెవడు? ఎవరైనా సరే మరణిస్తాడు, మరణించుకున్నాడు. మరి పాపం నుంచి తప్పించుకోగలిగిన వాడెవడు చెప్పండి? యేసుక్రీస్తు నిన్ను పాపం నుంచి తప్పించాలని లోకానికి ఎప్పుడు వచ్చాడు? 2020 సంవత్సరాల క్రితం వచ్చాడు. ఆయన 2020 సంవత్సరాల క్రితం వచ్చి పాపానికి విరుగుడు ఇచ్చి వెళ్తే ఆ విరుగుడు వేసుకున్నాడు ఇప్పుడు ఒక్కడు కూడా లేడు దిక్కు. నిన్న కాక మొన్న వచ్చినటువంటి కరోనాకి మాత్రం విరుగుడు కావాలని ఓ తెగబడిపోతున్నారు హాస్పిటల్ మీదకి.
అరే నీలో పాపం అనే వ్యాధి ఉంది, పాపానికి విరుగుడు తెచ్చుకోని ఆయన. ఈ కరోనా వ్యాధిలో చనిపోవడం అనేది ఎవరైనా చనిపోతారు. ఈ కరోనా కాకపోతే వేరే వ్యాధి, వ్యాధి కాబట్టి నీ వయసు మళ్ళీపోయి పెద్ద అయిన తర్వాత చనిపోవడమే కదా. మరి పాపం అనే వ్యాధి ఏంటి? నువ్వు చనిపోయిన తర్వాత ఎటు వెళ్తావు? నీ మార్గం ఏంటి? నీ గమ్యస్థానం ఏంటి? అరే పాపము నిన్ను చనిపోతే అగ్ని ఆర్దు పురుగు సావదు, యుగ యుగములు నిత్యాగ్ని గుండమంట. అంటా కాదు ఉంది కదా, అంట అంటే అంటా అన్నట్టు ఉండిద్ది. ఇప్పుడు కానీ పలానా ఊర్లో ఇంతమంది చనిపోయారు అంటా అని ఉంది, అలా ఉండిద్ది. అగ్నిగుండం ఉందండి, యుగ యుగం నిత్యాగ్నిగుండం లేఖన గ్రంథం తెలియజేస్తుంది. అగ్ని ఆరదు పురుగు సావదు. నువ్వు ఆ యొక్క అగ్నిగుండంలో పడతావు, నువ్వు చనిపోవాలనుకుంటావు, కానీ సావు. ఎందుకంటే నువ్వు చనిపోయిన తర్వాత నీ ఆత్మ అక్కడికి వెళ్ళింది. ఆత్మ నిరంతరం జీవించింది కదా. నీ శరీరం నిష్ప్రయోజనం, అది మట్టిలో కలిసిపోతే లేదంటే కాల్ చేస్తారు. నీ ఆత్మ పరిస్థితి ఏంటి? నువ్వు ఈ లోకంలో పాపం చేస్తూ పాపం అనే వ్యాధి నీలో ఉంచుకొని కరోనా వ్యాధికి భయపడుతున్నావే, చనిపోయిన తర్వాత పాపం అనే వ్యాధికి వచ్చినటువంటి జీతం మరణం అని నిత్యాగ్ని గుండం అండి. కాలిపోతూ ఉంటావండి, నీ ఆత్మ భరించలేని బాధ అండి అక్కడ. అయ్యో ఈ బాధ నుంచి నన్ను ఎవడు విడిపిస్తాడు అనుకుంటావేమో, విడిపించేవాడు అక్కడ ఏ నాదుడు ఉండడు. ఇప్పుడున్నాడు నాదుళ్ళు, పాస్టర్లు, ఆ వ్యాధి నుంచి తప్పించుకోవడానికి మార్గం చెప్పేవాళ్ళు. కానీ ఆ మాటలు వినకుండా విన్నా సరే ఈ చెవితో విని చెవితో వదిలేస్తున్నా, ఇప్పుడు కాదులే నా పిల్లల పెళ్ళి ఉందండి, పెళ్లి చేసిన తర్వాత నేను బాప్టిజం తీసుకుంటా, అప్పుడు నేను బతుకుతా, నీకు ఉందా గ్యారంటీ? ఏ నువ్వు దేవుడిని నమ్ముకుని నీ పిల్లలు పెళ్లి చేయలేడా దేవుడు? అలా కాదండి, మా పిల్లలే మేము కన్వర్ట్ అయ్యాం కదా, కన్వర్ట్ అయ్యి ఇప్పుడు సంఘానికి వస్తున్నాం, మా పిల్లలకి మళ్ళీ రేపు పెళ్ళి అయితే అవ్వదు. ఏది విశ్వాసం? నీకు ఎక్కడుంది విశ్వాసం? అరే నీ మరణం అనేది ఎప్పుడు వచ్చిందో నీకే తెలియదు బహుశా నువ్వు ఎంతకాలం బతుకుతావు చెప్పు? ఇంతకాలం బతుకుతా నీకు గ్యారంటీ ఉందా? ఈరోజు ఒకడు బైక్ మీద బయటికి వెళ్తే సాయంత్రానికి తిరిగి వస్తారు లేదో కూడా ఆధారం లేని పరిస్థితి అయిపోయింది. జస్ట్ రీసెంట్గా మన మధ్యన జరిగిన సంఘటన, కరోనా మూమెంట్లోనే ఒక వ్యక్తి తన యొక్క తల్లి కూడా మరి గవర్నమెంట్ జాబే, వాళ్ళ తల్లి వచ్చేసరికి ఆ యొక్క చిన్నపిల్లల స్కూల్ ఉంది కదా, మీ అందరికీ తెలుసు కదా, అంగన్వాడీ కేంద్రాల టీచర్. వాళ్ళ అబ్బాయికి కూడా ఇంజనీరింగ్ జాబు, చక్కగా గవర్నమెంట్ జాబ్ వచ్చింది, పెద్ద జాబే. రేపనగా జాయిన్ అవ్వాలి, ఈరోజు ఆదివారం హాలిడే ఉందని తన ఫ్రెండ్స్తో సరదాగా అని ఈ యొక్క సముద్రానికి వెళ్ళాడు, బాపట్ల బీచ్కి వెళ్ళారు. ఈతలేస్తున్నారు. ఈతలేస్తున్న సమయంలో ఒక అల వచ్చేసింది. వీళ్ళు ఆ యొక్క అలకి ఏం చేశారంటే ఈత వస్తున్న సమయంలో వచ్చింది, వాళ్ళు గమనించలేదు. ఆ యొక్క అల ఈ యొక్క ఐదుగురు స్నేహితులను కూడా తీసుకెళ్ళిపోయింది. ఐదుగురిలో ఇప్పుడు చెప్తున్నాను కదా ఒక వ్యక్తి అని, అంగళవారి టీచర్ అని, వాళ్ళ కొడుకు కూడా ఉన్నాడు. ఆ కొడుకు మిగతా నలుగురు కొట్టుకెళ్ళిపోగా 2-3 రోజులకి ముగ్గురే బయటకు వచ్చారు. ఇంకిద్దరు గల్లంత అయిపోయారు, వాళ్ళు బయటకు రాలా. ఈ ముగ్గురులో ఈ వ్యక్తి కూడా ఉన్నాడండి. వాళ్ళమ్మ వెలువెల్లాడిపోతుంది. చేతికొచ్చిన కుమారుడు ఆదివారం ఈతలు వేయడానికి వెళ్ళాడు, సోమవారం వెళ్ళి జాబ్లో జాయిన్ అవ్వాలి. ఆదివారం ఈతలకి వచ్చి సీఎంగా సాయంత్రం తిరిగి వస్తే సాయంత్రం రెడీ అయిపోయి లగేజ్ సర్దుకొని టికెట్ తీసుకుని వెళ్ళిపోయి గవర్నమెంట్ జాబ్లో అటెండ్ అవ్వాల్సిన వ్యక్తి. కానీ ఇప్పుడు ఏమయ్యాడు?
లేడు చేతిలో. ఎవరు అనుకున్నారా? వాళ్ళ తల్లిదండ్రులు అనుకున్నారా? వాళ్ళ అమ్మ కూడా చెప్పలా, గుడికని చెప్పి వెళ్ళాడు. వాళ్ళమ్మ ఫోన్ చేసింది, గుడి నుంచి అటు నుంచి అటు ఫ్రెండ్స్తో వెళ్తున్నానమ్మా, మళ్ళీ వస్తామంటే సరేనే త్వరగా రండి అయ్యా. వాళ్ళ అమ్మ కూడా ఏం అనలేకపోయింది, చిన్నపిల్లలు కాదు కదా చెప్పడానికి, పెద్దోళ్ళు కదా, జాగ్రత్తగా వస్తారులే అనుకున్నారు వాళ్ళ అమ్మలు కూడా. కానీ ఏమై వచ్చారు? శవమై తిరిగి వచ్చారు. ఈ పరిస్థితి నేటి కాలం నెలకొంది. బయటకు వచ్చిన ఒక వ్యక్తి శవముకి ఇంటికి వస్తారు లేదని కూడా తెలియని స్థితిలో ఉంది మన పరిస్థితి. అట్లాంటి స్థితిలో ఉంటే మరి నువ్వు ఎప్పుడు దాకా బతుకుతావు? నీకు గ్యారంటీ ఉందా? నీకు ఆధారం ఉందా? ఒక కరోనా వ్యాధిని చూసి నువ్వు భయపడుతున్నావే, మరణం అనేది ఎప్పుడైనా వచ్చిద్దని లేఖన గ్రంథం తెలియజేస్తుంది. మరి నీ పాపానికి క్షమాపణ అనేది ఎప్పుడు చెప్పు? ఎనీ టైం ఎప్పుడైనా మరణం రావచ్చు. మరి పాపానికి క్షమాపణ ఎప్పుడు వచ్చింది నీకు? ఈ దినమందే నీ దినం అంటే రేపు అనేది నీది కాదు, ఇదే నీ దినం. ఈ రోజు నువ్వు రక్షించబడడానికి అవకాశం, రేపటి రోజు నీది అనేది కాదని లేఖన గ్రంథం తెలియజేస్తుంది. రేపటి గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తావు? రేపు తీసుకుంటాంలే, ఈ సంవత్సరం కాదు నెక్స్ట్ ఇయర్ తీసుకుంటాంలే, నెక్స్ట్ ఇయర్ దాకా నువ్వు ఉంటావని గ్యారంటీ ఉందా? దేవుడు నీకు రాసిచ్చాడా పత్రం, ఇదిగో ఈ సంవత్సరంలో బతుకుతావమ్మా అని? ఆలస్యం చేయమాకండి దయచేసి. సంఘానికి వెళ్ళే ప్రియులారా, అస్సలు ఆలస్యం చేయకండి. క్రీస్తు ఏ జామున వస్తాడు, ఎప్పుడు వస్తాడు నీకు తెలియదు, నాకు తెలియదు. ప్రభువే చెప్తున్నాడు, కుమారుడికి కూడా తెలియదంట, తండ్రికి మాత్రమే ఆ సంగతి తెలుసు. కాబట్టి నువ్వు నేను అంత విశ్వాసమైనా సరే, అంత పెద్ద పెద్ద బోధకులు ప్రసంగికులు ఉన్నా సరే, ఆ యొక్క మరణం నుంచి నిన్ను నన్ను తప్పించలేరు. వాళ్ళ యొక్క వాళ్ళే మరణం నుంచి తప్పించుకోలేరు. పెద్ద పెద్ద ప్రసంగికులు బోధకులే. ఎంతమంది కరోనా వచ్చి చనిపోయిన పాస్టర్లు ఉన్నారండి చెప్పండి? కానీ వాళ్ళ శరీరం మృతి పొందిందే కానీ వాళ్ళ ఆత్మ దాచిపెట్టబడి ఉంది పరలోకంలో. కరోనా వ్యాధి వచ్చి ఒకవేళ మృతి చెందొచ్చు శరీరం, కానీ ఆత్మ ఎక్కడుంది? పరలోకంలో దాచిపెట్టబడి ఉంది. కానీ నా ఆత్మ ఎక్కడుంది? ఇప్పుడు నేను ధైర్యంగా ఉన్నా, నాకు కరోనా వస్తే నాకేం భయం లేదు, చనిపోతే ప్రాణం అర్పిస్తా. కానీ నా ఆత్మ ఎక్కడుండిద్ది? పరలోకంలో దేవుడి దగ్గర దాచిపెట్టబడి ఉంది. ఎందుకంటే నేను రమ్మి రక్షించబడి ఉన్నాను, క్రీస్తుని విశ్వసించి ఉన్నాను, విశ్వాసానికి తగిన మారు మనసుకు తగిన ఫలం కూడా ఫలిస్తున్నాను. బాప్టిజం తీసుకున్న మాత్రం సరిపోదు, దానికి తగిన ఫలం కూడా నీలో ఉండాలి, ఫలించేటటువంటి అనుభవం ఉండాలి. ఒకవేళ ఫలించకపోతే ఆ చెట్టుని నరికివేయబడి అగ్నిలో కాల్చివేయబడుతుందని బైబిల్ గ్రంథంలో యేసుప్రభు స్వయంగా సెలవిస్తున్నాడు. కాబట్టి నీ జీవిత విధానం, నీ జీవిత నడవడిక, నీ విశ్వాస యాత్ర ఎలాగుందో ఒకసారి పరిశీలించుకో. సంఘానికి వెళ్తున్నామంటే కేవలం వెళ్ళి కూర్చొని బైబిల్ చదివి వచ్చామన్నది కాదు, ప్రార్థించామంటే చేతులు నుండి పెట్టుకుని ప్రార్థించామన్నది కాదు. ఆ ప్రార్థనకి తగిన రీతిగా నేను జీవిస్తున్నానా? దేవుడి దగ్గర నేను అడుగుతున్నాను కొన్ని వినపాలు, ఆ వినపాలను పొందుకోవాలంటే నా జీవితం ఎలాగుండాలి? నా తండ్రిని నేను కొన్ని విషయాలు అడగాలంటే నా తండ్రికి తగినట్లుగా నేను నడుచుకోవాలి. మరి దేవుడికి తగినట్లుగా నేను నడుచుకోకుండా దేవుడిని నేను ఎలాగ అడుగుతాను? ఆలోచన చేసి ఇంకా ముందున్న కాలంలో ముందుకు నడుచుకుంటూ మరి మన యొక్క జీవిత ప్రయాణాన్ని కొనసాగించుకుందాం. కరోనా వ్యాధిని చూసి భయపడాల్సిన అవసరంలా. నువ్వు భయపడాలనుకుంటే ముందుగా పాపానికి భయపడు. అయ్యో నేను పాపం చేస్తున్నా, పాపం నుంచి విడుదల పొందుకోవాలి, పాపం నుంచి విముక్తి పొందుకోవాలి, పాపం నుంచి విడుదల పొందుకొని క్రీస్తుని అద్దుకొని జీవించాలి. అప్పుడు ఏ కరోనా అయినా సరే మన దరిదాపులకు కూడా రాదు. వచ్చినా దేవుడికి మహిమ కలుగును కాక. ఈ లోకంలో జీవించడం కంటే పోవడమే బెస్ట్. నిజం చెప్పాలంటే ఈ పాపల మధ్యన, ఈ పాప యొక్క సవాసంలో బతుకుడ క్రీస్తే సావేత లాభం అని అంటాడు కదా ఎవరు? పౌలు గారు. ఎందుకు?
ఎందుకు ఒక రీతిగా బతకాలనుకుంటాడు? ఎందుకంటే అనేకుల యొక్క ఆత్మలు నరకానికి వెళ్లకుండా నా ద్వారా బోధించబడాలి. వాళ్ళకి నా ద్వారా బోధించబడితే అనేకులు క్రీస్తు యొద్దకు వచ్చి రక్షించబడాలి. ఆయన బతకటం ఏంటి? ఎదుటి వ్యక్తి క్రీస్తు దగ్గరికి రావాలనే ఉద్దేశంతో బతుకుతున్నాడు, అంతేగాని ఎదుటి వ్యక్తిని పాపం నడిపించాలనే ఉద్దేశంతో బతకల పౌలు గారు. ఆయన బతికిన లాస్ట్ ఆఖరి దినాల దాకా కూడా క్రీస్తుని వదిలిన వాడు కాదు. క్రీస్తుని వెంబడించిన వ్యక్తి. ఫస్ట్లో క్రైస్తువుని హింసించిన వ్యక్తి తర్వాత క్రైస్తవుడిగా మారి ఎంతగా సేవ చేశాడో మీ అందరికీ తెలిసిన విషయమే. సౌలుగున్నప్పుడు ఎలాగున్నాడు తన జీవితం, సౌలు పౌలుగా మారిన తర్వాత ఎలాగ మార్పు పొంది జీవించాడు అన్న విషయం. కాబట్టి నువ్వు కూడా సౌలుకున్నటువంటి నీ జీవితం పౌలుగా యేసు నామములో మారును గాక. గొప్ప ఆశీర్వాదం దేవుని జీవితంలో జరిగించును గాక. ముందుగా పాపం అనే వ్యాధికి నీకు విరుగుడు అనుగ్రహింపబడును గాక. క్రీస్తు రక్తం అందే ఆ యొక్క విరుగుడు ఉంది. ఆ యొక్క విరుగుడు పొందుకొని ప్రతి ఒక్కరు పరలోక రాజ్యానికి వారసులు అవుగుదురు గాక. మీ అందరికీ మరొకసారి క్రీస్తు యేసు నామములో ప్రేమాభివందనాలు.